హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాటి వీడియోలో ఏంటి అంటే మంచి హెల్దీ అయిన రెసిపీ మీకు చూపించబోతున్నాను. రాగులతో మనం రాగి పిండి ఎలా ప్రిపేర్ చేయాలనేది టోటల్ ప్రాసెస్ చేసి చూపించాను, చూడండి. ముందుగా మనం ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు రాగులను తీసుకొని మూడు నాలుగు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా మంచిగా వాష్ చేసుకున్న రాగులను ఒక పన్నెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఒక నైట్ అంతా నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇలా నానబెట్టుకున్న రాగులను పన్నెండు గంటల తర్వాత బయటకి తీసి మళ్ళీ ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఈ రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ పైకి తీసుకొని వాటిని మంచిగా ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టండి. raagulu రెండు గంటలు ఆరిన తర్వాత ఒక క్లాత్లోకి తీసుకొని మూట కట్టుకోండి. ఈ మూట కట్టిన రాగులను ఒక చీకటి ప్రదేశంలో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. అప్పుడు మనకు స్ప్రౌట్స్ వస్తాయి. మీకు ఇరవై నాలుగు గంటల్లో స్ప్రౌట్స్ కనుక రాకపోతే థర్టీ సెవెన్ అవర్స్ కూడా ఉంచుకోవచ్చు. స్ప్రౌట్స్ వచ్చిన తర్వాతే ఈ రాగులన్నిటినీ ఆరబెట్టుకోవాలి. వీడియోలో చూడండి ఎంత చిన్న చిన్నగా స్ప్రౌట్స్ అయితే వచ్చాయో. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే పెట్టాను, కొద్ది కొద్దిగా వచ్చాయి. మీరు థర్టీ సెవెన్ అవర్స్ పెట్టుకోండి, స్ప్రౌట్స్ బాగా వస్తాయి. ఇప్పుడు ఈ స్ప్రౌట్స్ అయిన రాగులను తీసుకొని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టండి. ఎండిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోండి. మెత్తగా పౌడర్ చేస్తేనే ఏ రెసిపీ అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రాగి పిండి మనకు ఎండాకాలంలో చాలా బాగా ఉపయోగపడుతుంది చలవడానికి. ఈ రాగి పిండితో చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. అవును, మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నారో అయితే జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ రాగి పిండిని మనం పౌడర్ చేసుకునేటప్పుడు మెత్తగా పౌడర్ చేసుకోండి. ఏ రెసిపీ చేసుకున్నా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సరే మరి వెళ్ళొస్తా, అందరికీ బాయ్. Thanks for watching.